గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏ ఒక్క ప్రజా ప్రతినిధైనా లబ్ధిదారులకు స్వయంగా ఇంటికి వెళ్లి పెన్షన్ సొమ్ములు పంపిణీ చేశారా అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం సుపరిపాలనే ధ్యేయంగా ముందుకెళ్తోందని, దీనిలో భాగంగానే స్వయంగా తామే పెన్షన్ సొమ్ములు పంపిణీ చేస్తూ పారదర్శకత కొత్త నిర్వచనం చూపుతున్నామని వెల్లడించారు. ఏలూరులోని ఇరవయో డివిజన్లో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండగ వాతావరణంలో కొనసాగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Eluru M L A Badeti Chanti A P S R T C Vijayawada zone two chairman Reddy అప్పలనాయుడుతో కలిసి లబ్ధిదారులకు పెన్షన్ సొమ్ములను పంపిణీ చేశారు. ఈ క్రమంలో డివిజన్లోని అర్హుల ఇంటికి స్వయంగా వెళ్లిన ఎమ్మెల్యే చంటి వారి సమస్యలను సైతం అడిగి తెలుసుకున్నారు. పరిష్కార మార్గాలు చూపుతానని వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ సొమ్ములను లబ్ధిదారులకు పంపిణీ చేయడంతో పాటు వారికి పూర్తి స్థాయిలో భరోసా కల్పించేందుకే ఒక్కో నెల ఒక్కో డివిజన్లో పర్యటిస్తూ లబ్ధిదారులతో మమేకమవుతున్నామని, వారి సమస్యలు తెలుసుకుంటూ వస్తున్నామని తెలిపారు. మహోన్నత లక్ష్యంతో కూటమి ప్రభుత్వాధినేతలు అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా పాటు పడుతున్నారని ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, Eluru municipal corporation commissioner Bhanupratap, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి రోడ్లు వేసినారు, అందరికీ అవ్వకపోవచ్చు.
భలే లైన్లో పెట్టావురా కప్ప.
సామాజిక భద్రతా పెన్షన్లు అనేది నిరంతర ప్రక్రియ. అందులో భాగంగానే మరి ప్రజల వద్దకు మేము కానీ నాయకులందరూ కానీ వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి ఒకటో తారీఖున కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్కి రావటం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఇవాళ ఇరవయో డివిజన్కి రావటం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళి పెన్షన్ ఇచ్చి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉంది, ప్రభుత్వ పరిపాలన ఏదన్నా ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమున్నాయి అనేది, అంటే అన్ని సమస్యలు తీర్చడం ఎవరి వల్ల అయ్యేది కాదు. కానీ ఏదైతే వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి బయటపడేవలసిన పరిస్థితుల్లో మేము వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇవాళ సంవత్సరం కాలంలో మేము చేసిన పని, లోగడ వైసీపీ కాలంలో ఐదు సంవత్సరాల్లో చేసిన పని బేరీ చేసుకుంటే ప్రజలకు కూడా ఏంటనేది తెలుస్తుంది. ప్రజలకు అది తెలియపరచడానికే మేము ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నాం. అలాగే రేపటి నుంచి కూడా తొలిగడుగు కార్యక్రమం ఉంది, అందులో భాగంగా కూడా ప్రతి ఇంటికి తిరుగుతాం. ఏదైతే మరి వాళ్ళందరూ కూడా లోగడ మూడు సంవత్సరాల్లో ఏదైతే అధికారంలోకి రాకముందు మూడు సంవత్సరాల్లో వాళ్ళ అధికారంలో ఉన్న ఏ రోజున కూడా ఏ ఒక్క నాయకుడు కూడా పెన్షన్ ఇవ్వడానికి ఎవరి దగ్గరికి వెళ్ళా, ఏదన్నా సమస్య గురించి అడగడానికి వెళ్ళా. ఎందుకంటే ఆ సమస్యను పరిష్కరించే సత్తా వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళకి సమాధానం చెప్పగలిగిన దమ్ము ధైర్యం కూడా ఆ రోజున లేవు. ఈ రోజున మేము ఎంత ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేసి, అంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రూపాయలు చొప్పున సంవత్సరానికి పెంచి, మేము ఒక్క సంవత్సరమే వెయ్యి రూపాయలు పెంచి, పెంచిన గతంలో ఉన్న మూడు వేల రూపాయలు కూడా మూడు నెలలు కలిపి కలిపి ఒకటేసారి అధికారంలోకి ఇవ్వటం జరిగింది. మరి దాని గురించి చెప్పరు. వాళ్ళు పరామర్శకు వెళ్తారు, కొన్ని వేల మందితో వెళ్తారు. ఎవరిని పరామర్శించడానికి? గంజాయి తాగే బ్యాచ్ని, గంజాయిలో క్రికెట్లో ఆడుకుని చనిపోయే మనిషి దగ్గరికి. గంజాయిని రద్దు చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు మేము చేసాం. ఒక్కరోజైనా వైసీపీ రోడ్డెక్కి గంజాయిని అరికట్టాలని చెప్పి ఏ రోజున చేశారా? వాళ్ళు రాజకీయాల్లో ఉండటానికి అనర్హులు అనేది ప్రజల చేత చెప్పించడానికి ఆ కార్యక్రమం చెప్తున్నాం. ఎవరైతే అరాచక శక్తులను ప్రోత్సహిస్తున్నామని ప్రజలు కూడా తిరస్కరించిన రోజులు వచ్చినాయి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో వీళ్ళు చేసే పనుల్ని ఖండించేది ప్రజల చేతనే ఖండిస్తాం, మేము ఖండించడం కాదు, ప్రజల చేతనే ఖండించడానికే రేపు నుంచి ఆ ఆ కార్యక్రమం చెప్పాం. తప్పనిసరిగా ఆ కార్యక్రమం విజయవంతం అవుద్ది, ప్రజలను చైతన్యవంతం చేస్తాం. సంవత్సర పరిపాలనలో చాలా బాగుందని వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు. వాళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో కొన్ని వార్తల్ని, అలాగే వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు కొన్ని వార్తల్ని వాళ్ళు ప్రచురించుకుంటూ మేమేదో చేసాం, మేము చేయలేదు, మేము సంక్షేమం సంక్షేమంతో పాటు అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. పాపం ఎవరైతే కొద్ది ఏలు ముద్ర వేసుకుంటారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు పాపం ఏది చెప్తే అది నమ్ముతారు. వాళ్ళకు కూడా వివరించడానికి లోగడ ఏం జరిగింది కనీసం ప్రశ్నించడానికి, నాకు ఈ పెన్షన్ పోయింది, నాకు ఈ పెన్షన్ రావాలి అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి ధైర్యం సరిపోయేది కాదు. మాట్లాడితే వాళ్ళ ఇంటికి వచ్చి దౌర్జన్యం చేశారు. ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించే హక్కు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. వాళ్ళు స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా బతుకుతున్నారు. దాన్ని చూసి వారవలేకే ఈ వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్థానిక మినీ బైపాస్ రోడ్లో గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం ఒకటో తారీఖున ఉదయం నుంచే మేమందరం కూడా గౌరవ కార్పొరేటర్ గారు, అట్లాగే గౌరవ ఈఎంసీ చైర్మన్ గారు, గౌరవ రెడ్డప్పలనాయుడు గారు, గౌరవ ఇడా చైర్మన్ గారు, మరి ఈ డివిజన్లో ఉన్నటువంటి కప్ప ఉమేశ్వర గారు ఇన్ఛార్జి, అట్లాగే తెలుగుదేశం నాయకులు అందరి సమక్షంలో కూడా మరి ఈ డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వాళ్ళ అవసరాలు తెలుసుకుంటూ శాసనసభ్యులు వారు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ కూడా తెలుసుకొని పెన్షన్లకు వాళ్ళకి అందిస్తూ, మరి ఇల్లు కావాల్సిన అనుకున్న వాళ్ళకి ఇల్లు ఏ టైంలో వస్తుంది, అట్లాగే ఇతర అవసరాలన్నీ కూడా వాళ్ళకి సమాధానం చెబుతూ చెబుతూ మేమందరం కూడా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి రాష్ట్ర అభివృద్ధి కానివ్వండి, ఏలూరులో అభివృద్ధి కానివ్వండి, అవన్నీ కూడా వివరిస్తూ మరి ముందుకు సాగుతున్నాము. చాలా సంతోషంగా ఉన్నది. ఈ సంవత్సరం పాలనలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధే కాకుండా ఏలూరులో మా వంతు కృషిగా శాసనసభ్యులు వారు, అట్లాగే ఏలూరు కార్పొరేషన్కి సంబంధించినటువంటి పాలకవర్గం, గౌరవ మేయర్ గారు, మేమందరం కూడా కష్టపడి ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాము. మరి అనేక రకమైనటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, మరి ఓవర్ బ్రిడ్జి కానివ్వండి, ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి మౌలిక సదుపాయాన్ని, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, స్ట్రీట్ లైటింగ్ కానివ్వండి, మరి ఉదయాన్నే శానిటేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏలూరు కార్పొరేషన్ పరంగా మరి అనునిత్యం ఉదయం ఆరింటి కాంచి రాత్రి తొమ్మిదింటి వరకు కూడా గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఆయన పర్యవేక్షణలో మా పాలకవర్గం అంతా కూడా పనిచేస్తూ ఏలూరు నగరానికి, ఏలూరు అభివృద్ధికి కూడా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. మరి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి మరి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తున్నామని చెప్పేసి రానున్న రోజుల్లో ఏలూరు నగర అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా ద్వారా ప్రజలను కోరుకుంటున్నాం.
రాష్ట్రం ఈ సంవత్సర కాలంలో అన్ని విధాలుగా కూడా ఒకవైపున ఆదాయ వనరుస్ని, మరి అదేవిధంగా డెవలప్మెంట్ని, రాబోయే తరానికి కావాల్సినటువంటి ఇన్పుట్ని ఇచ్చే విధంగా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి శాసనసభ్యులు, ఎంపీలు అందరూ కూడా ఆర్నిస్ల ప్రజల్లో ఉండి కష్టపడి చేస్తున్నప్పుడు ఈ రోజున ఏదో విధంగా ప్రజల యొక్క మనసులో విషాన్ని నింపాలన్నటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. మన ఏలూరుగా చూసుకుంటే మరి ఇక్కడ మేయర్ గారు, అదేవిధంగా మరి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు తెల్లారి నుంచి మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను త్వరగతిన పరిష్కరిస్తూ ఇక్కడ రోడ్లు కానీ, మౌలిక వసతుల కల్పనలో కానీ, శానిటరీ విషయాల్లో కానీ, మరి డెవలప్మెంట్ విషయంలో కానీ, అదేవిధంగా ఏ ఒక్క పేదవాళ్ళు వెళ్ళి చెప్పుకునే విధంగా వారి యొక్క సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఈ సంవత్సర కాలం కూడా పరిపాలన ముందుకు సాగుతోంది. భవిష్యత్తులో కూడా కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన కొనసాగాలన్నట్టు ఆలోచనతో చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.